రాష్ట్రంలో ఎస్సీల వర్గీకరణను ఏ, బీ, సీ మూడు కేటగిరీలుగా రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ విభజించి రిజర్వేషన్లు కేటాయించినట్లు తెలిసింది. రెల్లి ఉపకులాలను ఏ కేటగిరీ కింద పొందుపరిచి 1%, మాదిగ ఉపకులాలను బి కేటగిరీ కింద పొందుపరిచి 6.5%, మాల ఉపకులాలను సి కేటగిరీ కింద పొందుపరిచి 7.5% రిజర్వేషన్లు కేటాయించినట్లు తెలుస్తోంది. గతంలో టీడీపీ ప్రభుత్వంలో ఎస్సీ వర్గీకరణ అమలైనప్పుడు ఏ, బీ, సీ, డీ చొప్పున 4 కేటగిరీలుగా ఉండగా తాజాగా కమిషన్ డి కేటగిరీలోని ఆది ఆంధ్ర మాదిగ, ఆది ఆంధ్ర మాలలను మాదిగ, మాల ఉపకులాల కిందకు చేర్చి 3 కేటగిరీలకే పరిమితం చేసి రిజర్వేషన్లను వర్తింపజేసింది. రిజర్వేషన్లను జిల్లా యూనిట్గా వర్తింపచేయాలని సూచించినట్లు తెలిసింది. ఈ మేరకు నివేదికను సీఎస్ విజయానంద్కు రాజీవ్ రంజన్ మిశ్రా సమర్పించారు. వర్గీకరణ నివేదికపై ఎస్సీ ఎమ్మెల్యేలతో సీఎం చంద్రబాబు చర్చించనున్నారు. అనంతరం అసెంబ్లీలో ప్రకటన చేయనున్నారు. బుధ, గురువారాల్లో ఈ ప్రకటన ఉండే అవకాశం ఉంది. రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ గడువును నెల రోజులు పొడిగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.